కులగణనపై బీఆర్ఎస్ చేస్తున్న కుట్రల్లో చిక్కుకుంటే బలహీన వర్గాలు ఇక ఎప్పుడూ బాగుపడలేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. హైదరాబాద్ గాంధీభవన్లో కులగణన, ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ శ్రేణులకు నిర్వహించిన అవగాహన సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. కులాల లెక్క తేలితే ప్రజలు తమకు ఎదురు తిరుగుతారనే భయంతో కేసీఆర్ కుట్రలకు తెరలేపారని దుయ్యబట్టారు. ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా శాస్త్రీయంగా సర్వే నిర్వహించామన్నారు. కేసీఆర్ కుటుంబం కులగణనలో పాల్గొనకపోతే వారిని సామాజిక బహిష్కరణ చేయాలని పిలుపునిచ్చారు. ప్రధాని మోదీకి బీసీ సర్టిఫికెట్ ఉన్నా ఆయన అసలైన బీసీ కాదని, బలహీన వర్గాల వ్యతిరేకని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు.
ఈరోజు లెక్క పక్కాగా ఉండాలని ఇల్లు తిరిగి ప్రతి నూట యాభై కుటుంబాలకు ఒక ఎన్రోలర్ను పెట్టి రోజుకి ఎనిమిది నుంచి పది కుటుంబాల లెక్కనే తేల్చి ఈరోజు స్పష్టంగా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల పైచిలకు ఈరోజు లెక్క తేల్చినాం. వీళ్ళందరూ వాళ్ళ సమాచారాన్ని ఇచ్చినోళ్ళు, వాళ్ళందరూ జనజీవన స్రవంతిలో ఉన్నోళ్ళు. ఇప్పుడు పదహారు లక్షల పైగా జనాభా జనజీవన స్రవంతిలో లేరు. అందులో ముందు వరుసలో చంద్రశేఖరరావు, ఆ తర్వాత తారక రామారావు, ఆ తర్వాత హరీష్ రావు, ఆ తర్వాత పోచంపల్లి నిన్న మొన్న గ్యాంబ్లింగ్ చేసిన పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, గ్యాంబ్లర్స్ అందరూ అందులోనే ఉండ్రు. ఈ గ్యాంబ్లర్స్ కి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళ లెక్క తెలుస్తుంది. ఈ లెక్కలకు రాలేదు, వస్తే సంచి బియ్యం వండితే వాళ్ళు తినంగా మిగులుతుంది, మొత్తం వాళ్ళ జాతి తిన్నా కూడా మిగతా వాళ్ళకి మిగులుతుంది, లెక్క తెలుస్తుంది. పోయిన మంత్రివర్గంలో చంద్రశేఖరరావు, దయాకర్ రావు, హరీష్ రావు, తారక రామారావు, వినోద్ రావు, ఆ రావు, ఈ రావు ఇన్ని పదవులు ఎట్లా అనుభవించిందని బీసీలు లెక్కలు అడుగుతారని, ఆ లెక్క తేలుతుందని, ఈ లెక్కను తేల్చకుండా గందరగోళంలో వేసి గంగల కలపాలని కుట్ర చేస్తుండు. ఇక మా దాంట్లో మా అమాయక సోదరులు డెబ్బై ఐదేళ్ల తర్వాత ఒక లెక్క పక్కాగా మనం చేస్తే దాన్ని అర్థం చేసుకోకుండా ఈ లెక్క తప్ప అని అంటారు. ఈ లెక్క తప్ప అంటే మళ్ళీ మొదటికి వస్తుంది. అంటే ఇక మీ జీవితంలో ఈ లెక్క రావద్దని చంద్రశేఖరరావు ఏదైతే కుట్ర చేస్తుండో మీరు కూడా తెలియకుండానే ఆ కుట్రకు సహకరిస్తారు. ఇందులో ఏమీ లేదు, చంద్రశేఖరరావు మాయ మర్మమే ఉంది. లెక్క తేలితే వాళ్ళెంతో వాళ్ళకంత అంటే వాళ్ళకు వార్డు మెంబర్ కంటే పైన ఏ పదవి రాదు, ఆ కుటుంబానికి ఏమి ఇయ్యనికనే ఉండదు. ఇవాళ రేవంత్ రెడ్డి నువ్వు కూడా రెడీ ఉండొచ్చు. అప్పుడప్పుడు ఒక ఆయన అంటుంటాడు, ఈయననే ఆఖరి, ఈయననే చివరి, ఈయననే మొదటని. నాకేం పర్వాలేదు, ఆఖరి అయినా పర్వాలేదు, నా నాయకుడు ఇచ్చిన మాటను నిలబెట్టాలని క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను బాధ్యత తీసుకున్నా. ముఖ్యమంత్రిగా ఈరోజు కులగణన చేసిన అంటే ఏ త్యాగానికైనా సిద్ధమయ్యా ఈరోజు ఈ లెక్కలు పక్కాగా తేల్చిన. ఈ లెక్కలలో తప్పు తేల్చాలంటే ఐదు శాతం లోపల మా వాళ్ళని ఎందుకు చూపిస్తా, యాభై శాతం పైగా బీసీలను ఎందుకు చూపిస్తానా, మమ్మల్ని కూడా పదిహేను ఇరవై శాతం లెక్కలు చూపిస్తుంటే దొంగ లెక్కలే రాయ మొదలు పెడితే ఇట్లెందుకు రాస్తాము? ప్రతి మనిషికి పక్కా సమాచారాన్ని సేకరించినము. మిమ్మల్ని నష్టపరచాలి అని ఒక పక్కన మోడీ, ఇంకొక పక్కన కేడీ ఇద్దరు ప్రయత్నం చేస్తుండ్రు. మోడీ గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడు చట్టం చేసి. ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం. బీసీ ప్రధానమంత్రి అయితే రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు ఎందుకు చేయలేదు? జనాభా లెక్కలలో బీసీ కులాల లెక్కెందుకు తేల్చలేదు? నేను ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నా నరేంద్ర మోడీ గారిని, రేపు చేయబోయే జనాభా లెక్కలల్లో బీసీ కులాల జనాభాను కూడా జనాభా లెక్కలలోనే చేర్చి నీకు చిత్తశుద్ధి ఉంటే లెక్క కట్టు, లెక్క తేల్చు. మా బలహీన వర్గాల సోదరులకు, సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రశేఖరరావు ఇంటి ముందల, హరీష్ రావు ఇంటి ముందల, తారక రామారావు ఇంటి ముందల మేలుకొల్పు డప్పు కొట్టండి. వాళ్ళు లెక్కలకు రాకుండా ఉన్నంత కాలం ఈ లెక్క తప్పని చెప్తారు. ఇవాళ ఈ బలహీన వర్గాల ఈ జనాభా లెక్కలల్లా కేసీఆర్, కేసీఆర్ కుటుంబం కింద నమోదు చేయించుకోకపోతే సామాజిక బహిష్కరణే వాళ్లకు శిక్ష. ఆ సామాజిక బహిష్కరణ చేయడానికి మీరు అందరు సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా అన్నోళ్ళు గట్టిగా చెప్పండి, సప్పట్లు కొట్టి చెప్పండి. కులగణన సర్వేలో పాల్గొనకపోతే, వివరాలు అందించకపోతే తెలంగాణ సమాజం నుంచి చంద్రశేఖరరావును, తారక రామారావును, హరీష్ రావును సామాజిక బహిష్కరణ చేయాలని ఈ సమావేశంలో నేను తీర్మానం ప్రవేశపెడుతున్నా. మీరు పెద్ద ఎత్తున సప్పట్లు కొట్టి ఆమోదించండి.